హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త. హైదరాబాద్లో విషాదం, ఇంటర్ విద్యార్థి మృతి. ఓ ప్రైవేటు ఓ విద్యార్థి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. ఈరోజు హైదరాబాద్లో జరిగిన ఓ విద్యార్థి మరణ వార్త తెలుసుకుందాం. ఓ విద్యార్థి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. ఘట్కేసర్ పరిధి యంనంపేటలోని ఓ ప్రైవేటు కాలేజ్ బిల్డింగ్ నాలుగో అంతస్తు నుంచి ఇంటర్ చదువుతున్న విద్యార్థి అభిచేతన్ రెడ్డి పదిహేడు సంవత్సరములు దూకాడు. అతడిని మేడేపల్లిలోని శ్రీకార హాస్పిటల్ ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలి తెలిపారు. డెడ్ బాడీని గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఇంతలో అతడు దూకాడా లేదా ఎవరైనా కావాలని తోసేశారా అనే విషయంపై పోలీసులు గాలింపు చర్యలు చేపట్టి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పలు రకాలుగా పోలీసులకు అనుమానాల కారణంగా తోశారా లేకపోతే ఎవరైనా తోశారా, అతనికి అతడు దూకాడా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేశాలను ఎప్పుడప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారం అయినా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో మీరు తెలుసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.